సొంత ఇంటిని నెరవేర్చుకుంటాం అన్నది ప్రతి ఒక్కరి కల. కానీ ఈ కల అంతగా నెరవేరటం అనేది అంత ఈజీ అయిన విషయం కాదు. సో ఈ కల నెరవేర్చుకోవటానికి చాలామంది బ్యాంక్స్ని అప్రోచ్ అవుతారు. చాలామంది మధ్యతరగతి కుటుంబస్తులు అందరూ కూడా, నెలవారీ ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ కూడా బ్యాంక్ నుండి లోన్ తీసుకొని హౌసెస్ అనేవి పర్చేజ్ చేయడం కానీ కన్స్ట్రక్ట్ చేయడం కానీ చేస్తారు. కానీ ఈ హోమ్ లోన్స్ తీసుకున్నప్పుడు బాగానే ఉంటాయి. కానీ కట్టేటప్పుడు ఎవ్రీ మంత్ కూడా మనం కడుతున్నా కూడా అంతగా లోన్ పోర్షన్ తగ్గుతున్నట్టు అనిపించదు. అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? దీనిలో ఏం తేడా ఉంది? దీన్ని అధిగమించి మనం మన యొక్క లోన్స్ని తొందరగా తీరాలంటే ఏం చేయాలి? ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ నేను దీనికోసము ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్పాలనుకుంటున్నాను. దానికన్నా ముందు బ్యాంక్స్ అసలు ఏ విధంగా కట్టించుకుంటాయి? బ్యాంక్స్ ఈఎంఐ పద్ధతిలో లోన్స్ని కట్టించుకుంటాయి. సో ఈఎంఐ అంటే ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్. అంటే ప్రతి మంత్ కూడా ఒక సర్టెన్ అమౌంట్ లోన్కి జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా జమ చేసే ప్రాసెస్ని ఈఎంఐ అంటారు. సో ఈ ఈఎంఐలో ఏం జరుగుతుందంటే, ఫర్ సపోజ్ మీరు ఒక లోన్కి 30,000 కట్టారనుకుందాం అనుకోండి. మీరు జనరల్గా అనుకుంటారు 30,000లో 15,000 వడ్డీకి కట్టాము, 15,000 అసలు కట్టాము అనుకుంటారు. కానీ నిజానికి అలా జరగదు. 30,000లో మీరు లోన్ తీసుకున్న స్టార్టింగ్లో దగ్గర దగ్గరగా 26,000 వరకు కూడా కేవలం వడ్డీకే వెళ్ళిపోతుంది. కేవలం 4,000 మాత్రమే అసలు లోన్ తగ్గుతుంది. సో ఈ విధంగా అసలు లోన్ నుండి చాలా తక్కువ తగ్గటం వల్ల మీరు ప్రాంప్ట్గా ఈఎంఐలు పే చేసినప్పటికీ కూడా మీ లోన్ అన్నది అంతగా తగ్గినట్టు అనిపించదు. అది ఏంటంటే మీకు టైం గడిచే కొద్దీ అరే ప్రతి మంత్ కడుతున్నాము కానీ మనకు అసలు ఏమీ లోన్ తగ్గటం లేదు, ఎందుకు ఇలా అవుతుంది అని ఫ్రస్ట్రేషన్ వస్తుంది. సో ఈ విధంగా మనం కట్టడం వల్ల నష్టపోయేది కూడా చాలా ఎక్కువే ఉంది. సో దాన్ని ఒక ఎగ్జాంపుల్తో చెప్తాను. ఫర్ సపోజ్ ఒక పర్సను 40 lakhs homeloan తీసుకున్నాడు అనుకుందాం. 8% rate of interest. So జనరల్గా banks 25 to 30 years tenure ఇస్తాయి హోమ్ లోన్స్కి. సో జనరల్గా 25 years tenure అనుకుందాం. ఈ విధంగా కనుక మనం తీసుకుంటే నియర్లీ ఎవ్రీ మంత్ కూడా 30,000 అనేది ఈఎంఐ కట్టాలన్నమాట. So 30,000 EMI every month up to 25 years అంటే నియర్లీ కట్టేది ఎంతంటే 92 lakhs. So మీరు తీసుకున్న 40 లక్షల లోన్కి 52 లక్షలు వడ్డీ కట్టి మొత్తం మీద మీరు 92 లక్షలు కడుతున్నారు. సో ఇంత అమౌంట్ కట్టడం చాలా కష్టం. అది ఈజీ థింగ్ కూడా కాదు. మనం తీసుకున్న అసలు కన్నా కూడా వడ్డీ ఎక్కువైపోతుంది. మరి దీన్ని అధిగమించడం ఎలా? సరే, ఇంకో పర్సను కొంచెం స్మార్ట్గా ఆలోచించాడు. ఇదే 40 lakhs loan తీసుకున్నాడు.
8% rate of interest, just 15 years మాత్రమే టెన్యూర్ పెట్టుకున్నాడు. ఇతనికి పడే ఈఎంఐ ఎంతో తెలుసా? 38,000. సో ఇంతకుముందు సినారియోలో పడిన ఈఎంఐ 30,000, నెక్స్ట్ సినారియోలో పడిన ఈఎంఐ 38,000. రెండు ఈఎంఐలకి తేడా కేవలం 8,000 మాత్రమే. కాకపోతే ఇతను కట్టే వడ్డీ ఎంతో తెలుసా? 28 ల్యాక్స్. ప్రీవియస్గా కట్టిన వడ్డీ 52 ల్యాక్స్. అంటే నియర్లీ 24 ల్యాక్స్ ఇతను జస్ట్ ఎవ్రీ మంత్ కూడా ఒక 8,000 ఈఎంఐ ఎక్స్ట్రా కట్టడం వల్ల లాభం పొందుతున్నాడు. అసలు జస్ట్ దీనిలో ఉన్న తేడా ఏంటో తెలుసా? ఈ ఎక్స్ట్రా కట్టే 8,000 అతనికి ప్రిన్సిపల్ లోన్ నుండి డిడక్ట్ అయిపోతాయి. ఈ విధంగా ప్రిన్సిపల్ లోన్ నుండి కనుక డిడక్ట్ అయిపోతే ఆటోమేటిక్గా వడ్డీ తగ్గిపోతుంది, ఫలితంగా లోన్ కూడా తొందరగా తీరిపోతుంది. సో అయితే ఈ వీడియో ప్రకారం మన ఏమేంటంటే 25 ఇయర్స్ ఉన్న లోన్ని కేవలం జస్ట్ 10 ఇయర్స్లో ఎలాగ రీపే చేయగలుగుతాం? అసలు రీపే చేయగలమా? అసలు చేయలేమా? ఖచ్చితంగా రీపే చేయగలుగుతాం. సో ఇది జస్ట్ ఒక మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ మాత్రమే కాబట్టి, ఎప్పుడూ కూడా తప్పు చెప్పవు కాబట్టి దీన్ని రీపే చేయొచ్చు. సో ఏ విధంగా చేయొచ్చు? దీనికోసం రెండు మెథడ్స్ ఉన్నాయి. First one is paying extra EMI, next one is hiking an EMI percentage. అంటే పేయింగ్ అన్ ఎక్స్ట్రా ఈఎంఐ అంటే ప్రతి సంవత్సరము కూడా ఇంకొక ఈఎంఐని ఎక్స్ట్రా కట్టడం. అంటే ఏంటంటే సంవత్సరానికి 12 నెలలు అయితే మనం 13 ఈఎంఐలు కడతాం. That is just paying an extra EMI. For suppose ఇందాక సినారియోలో ఈ విధంగా కనుక మనం తీసుకుంటే ఏ విధంగా మిరాకిల్స్ జరుగుతాయో చూద్దాం. ఒక ఈఎంఐని ఎక్స్ట్రా కట్టడం వల్ల, ఒక ఈఎంఐని ఎక్స్ట్రా కట్టడం అనేది పెద్ద బర్డెన్గా అనిపించదు. ఎందుకంటే ప్రతి మంత్ కూడా కొంత అమౌంట్ మీకున్న ఈఎంఐలో ఎక్స్ట్రాగా యాడ్ చేసేసుకుంటే ఈజీ అవుతుంది. కానీ మీరు ఈ విధంగా కట్టడం వలన 25 ఇయర్స్లో తీరే లోను 20 ఇయర్స్లో తీరిపోతుంది. అండ్ మీకు నియర్లీ 39 ల్యాక్స్ దాకా మీకు ఇంట్రెస్ట్ పడుతుంది. అదే ప్రీవియస్ కేసులో కనుక చూసుకుంటే 52 lakhs. If suppose మీరు కనుక 2 ఈఎంఐస్ కనుక మీరు ఎఫర్ట్ చేయగలిగితే సేమ్ సినారియోలో యాక్చువల్గా 160 మంత్స్కి లోన్ తీరిపోతుంది. అండ్ కేవలం పడే వడ్డీ కూడా 32 ల్యాక్స్. సో ఈ రెండు కాదండి, ఇంకా ఏమైనా బెస్ట్ మెథడ్ ఉందా? Yes, that is paying Extra percentage to an EMI by hiking every year అంటే ఏంటంటే, ₹1,00,000 ఈఎంఐ అనుకోండి, ఓ 5% హైక్ చేస్తాం, అంటే 1,05,000 ఈఎంఐ కడతాం. సో సిమిలర్లీ అదే కేసులో ఇందాక 30,000 అయితే జస్ట్ 1,500 మనం తీసుకుంటాం. అంటే 30,000కి ప్లస్ 1,500 కలిపి జస్ట్ 5% హైక్ చేసి ఎవ్రీ ఇయర్ 5% హైక్ చేసి రీపే చేస్తూ ఉంటాం. ఈ విధంగా every year just 5% hike చేయడం వలన కేవలం మీకు 30 ల్యాక్స్ మాత్రమే ఇంట్రెస్ట్ పడుతుంది. అదేవిధంగా లోన్ కూడా జస్ట్ 163 మంత్స్ అంటే it's nearly ఏ 12 ఇయర్స్లో తీరిపోతుంది. ఫస్ట్ సపోజ్ మీరు కనుక ఎఫెక్ట్ చేసి జస్ట్ ఎవ్రీ ఇయర్ 10% కనుక ఇంక్రీజ్ చేస్తే, జస్ట్ 10% అంటే 30,000 EMI 10% means extra 3,000 కనుక యాడ్ చేసి 33,000 నెక్స్ట్ టెన్యూర్ మొత్తం కట్టుకుంటూ వస్తారు. నెక్స్ట్ ఇయర్ 3,300 ఎక్స్ట్రా యాడ్ చేసి కట్టుకుంటూ వస్తారు. ఈ విధంగా కట్టుకుంటూ వస్తే మీకు పడే ఇంట్రెస్ట్ 40 ల్యాక్స్కి జస్ట్ 23 ల్యాక్స్ మాత్రమే. అదే ఫస్ట్ సినారియోతో మీరు కంపేర్ చేస్తే ఇది 52 ల్యాక్స్, నియర్లీ 30 ల్యాక్స్ మీకు సేవ్ అవుతాయి. అండ్ ఆల్సో మీ లోన్ జస్ట్ 10 ఇయర్స్లోనే తగ్గిపోతుంది. అండ్ మీరు ప్రతిసారి బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకున్న ప్రతిసారి కూడా లోన్లో ప్రిన్సిపల్ కూడా తగ్గుతున్నట్టు మీకు అనిపిస్తుంది అండ్ చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఎప్పుడైనా లాంగ్ టర్మ్ లోన్స్ని కనుక మీరు పే చేయాలనుకున్నప్పుడు just an extra EMI method కానీ ఎక్స్ట్రా పర్సంటేజ్ హైకింగ్ మెథడ్ కానీ కనుక మీరు పాటిస్తే తక్కువ బడ్డెన్తో ఈజీగా లోన్ని రీపే చేయగలం. ఎందుకంటే మీ 30,000 ఈఎంఐ కట్టేవాళ్ళు దానికి 10% అంటే 3,000 యాడ్ చేసి కట్టడం పెద్ద విషయం కాదు. కానీ దానివల్ల లాంగ్ టర్మ్లో మీకు ఎంత ఉపయోగం ఉంది. సో ఈ విధంగా కనుక లోన్స్ లాంగ్ టెన్యూర్ ఉన్న లోన్స్ని కనుక కట్టుకుంటే చాలా ఈజీగా మనం రీపే చేయొచ్చు అండ్ ఫైనాన్షియల్గా ఎటువంటి burden కూడా పడకుండా ఉంటుంది. Thank you.